జుట్టు బాగా పెరగాలని ఉందా? అయితే ఇంట్లో ఉన్న కరివేపాకుతో చిన్న చిట్కా ఫాలో అవ్వండి. ఒక కప్పు కరివేపాకు తీసుకొని కొంచెం కొబ్బరి నూనెలో మరిగించండి. ఆ మిశ్రమం గ్రీన్ కలర్ వచ్చే వరకు నెమ్మదిగా మరిగించాలి. తర్వాత చల్లారిన తర్వాత ఆ నూనెను జుట్టు రూట్స్కి బాగా మర్దన చేయండి. ఈ నూనెను వారానికి 2 సార్లు వాడితే జుట్టు పెరుగుదల వేగంగా ఉంటుంది. తలనొప్పి తగ్గుతుంది. చుండ్రు కంటే రక్షణ, జుట్టు దృఢంగా మెరిసిపోతుంది. ఇలా జుట్టు పెరగడం లేదంటే కరివేపాకుతో ఇంట్లోనే హెయిర్ ప్యాక్ చేయండి. 10-15 దాకా కరివేపాకు, 2 స్పూన్స్ పెరుగు, 1 స్పూన్ మెంతు పొడి. ఇలాగా తయారయ్యే విధానం: కరివేపాకును చిన్న మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసి పెరుగు, మెంతు పొడి కలపండి. ఈ పేస్టును జుట్టు చివరి దాకా అప్లై చేయండి. జుట్టు వేగంగా పెరుగుతుంది, చుండ్రు తగ్గుతుంది, జుట్టు మెరిసిపోతుంది, జుట్టు రూట్స్ బలపడతాయి. ఇలా వారానికి ఒకసారి వేసుకుంటే ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.